హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 98. వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరగా ఉండడం చూసి అన్వి పాప తనని పట్టించుకోవడం లేదు అని ఏడుస్తూ వెళ్ళి వాళ్ళ అమ్మను హత్తుకుపోయింది. అరెరే లేదు తల్లి, నేను చూస్తున్నాం కదా, నిన్ను పట్టించుకోకుండా ఉన్నామనుకుంటున్నావా నువ్వు? నువ్వు ఆడుకుంటున్నావు కదా నా బంగారు తల్లి అని కూతుర్ని పైకి ఎగరేస్తూ ఆడిస్తూ ఉంటుంది అను. అలా చేస్తూ ఉంటే అన్వి పాప కిలకిలమని నవ్వుతూ వాళ్ళ అమ్మ ముక్కుని నోటితో కొరుకుతూ ఉంటుంది. ఏయ్ అలా చెయ్యకే, తను బరువుగా ఉంటుంది, అలా ఎగరేస్తే ఎక్కువగా నీకు వెయిట్ పడుతుంది, తనకి అర్థమయ్యేలా చెప్పవే కాస్త, లేకపోతే మీదే వచ్చి పడిపోతుంది చూడు ఎలా చేస్తుందో అని. మమ్మీకి అయిందని చెప్పాను కదా తల్లి, అన్వి తల్లి, మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళావా నువ్వు? మమ్మీతో 9 మంత్స్ వరకు దూరంగా ఉండి ఆడుకోవాలి, తమ్ముడు వచ్చాక అప్పుడు నీ ఇష్టం అన్నట్టు కొట్టు సరేనా అన్నాడు విక్రమ్. అంటే ఏంటి, మీ కొడుకు వచ్చే వరకే నన్ను జాగ్రత్తగా చూసుకుంటారు, ఆ తర్వాత నేనేమైపోయినా పర్లేదా మీకు అంది అను. అంటే నేనలా అనలేదే అన్నాడు విక్రమ్. ఏంటి అలా అనలేదు, మీరు అంది అలానే అని విక్రమ్ని 4 దెబ్బలు వేసి, పోండి నేను మీతో మాట్లాడను, రారా తల్లి మనం కిందికి వెళ్ళిపోదాం అని అన్విని చంకలో వేసుకొని అను కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఓయ్ అని పిలిచాడు విక్రమ్ అను వెళ్తూ ఉంటే. ఏంటి అని వెనక్కి తిరిగి చూసింది అను. మొత్తం కాకుండా ఓన్లీ తల తిప్పి మాత్రమే. భలే తిప్పుతున్నావే, బ్యాగ్ చాలా బాగుంది తెలుసా ఇంతకు ముందు కన్నా అని ఒక కిర్రాక్ స్మైల్ విసిరాడు విక్రమ్. సచ్చినోడా, బల్బు బాగుంది మీకు, పెళ్ళాన్ని అనే మాటలేనా అవి, ఇంకా కాలేజ్ పిల్లాడు అనుకుంటున్నారా మీరు అని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ దొరకడంతో అది తీసి విక్రమ్ పైనకి విసిరింది అను కోపంగా. అరే కాంప్లిమెంట్ ఇస్తే కొడతావేంటే కోపంగా, ఇంకా thank you అని చెప్పాలి కానీ ఇంతకు ముందు కన్నా సాలిడ్గా తయారయ్యావు తెలుసా, అదిరిపోయావు అసలు, ప్రెగ్నెన్సీ గ్లో ఏమో చాలా అందంగా కనిపిస్తున్నావు తెలుసా, బ్యాక్ అయితే ఇక చెప్పక్కర్లేదు అని భార్యని ఇంకా ఉడికిస్తూ ఉన్నాడు విక్రమ్. ఛీ విక్రమ్ గారు, మీకు సిగ్గులేదు నిజంగా, కాలేజ్ అబ్బాయి అనుకుంటున్నారు కదా అని అతడి మాటలకి బుగ్గలు ఎర్రగా అవుతూ ఉంటే అక్కడే ఉండలేక పాపని ఎత్తుకొని కిందికి వెళ్ళిపోయింది అను నవ్వుకుంటూ. అను నవ్వుకుంటూ రావడం గమనించిన మోక్ష, ఏంటే అంతలా నవ్వుతున్నావు అని అడిగింది. ఏం లేదు మేడం, మీ అన్నయ్య పెళ్ళై కూతురు పుట్టి మళ్ళీ ఇంకో బేబీకి తండ్రి కాబోతున్నా ఇంకా కాలేజ్ స్టూడెంట్ వేషాలు పోనివ్వట్లేదు, అందుకే నవ్వుతున్నాను అంది.
అను మోక్షకి కూతుర్ని ఇచ్చి, ఓహో మా అన్వి మేడం లేచిందా, ఏం చేస్తుంది అని కోడల్ని పట్టుకొని మోక్ష ఆడిస్తూ ఉంటే అను కిచెన్లోకి వెళ్ళి కూతురు కోసం బాటిల్లో మిల్క్ ఫిల్ చేసి, అలాగే మోక్ష కోసం తన కోసం జ్యూస్ తీసుకొచ్చి మోక్షకి ఒక గ్లాస్ ఇచ్చి తను ఒక గ్లాస్ తీసుకొని కూతురికి పాల డబ్బా ఇచ్చేసి సోఫాలో పడుకోబెట్టింది. అన్వి పాప పాలు తాగుతూ తన ఆట తను ఆడుకుంటూ ఉంటే మోక్ష అను ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈవినింగ్ ఇంటికి వెళ్తున్నామే, జాగ్రత్త నువ్వు పాపతో, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే పాపను అక్కడికి పంపించు, అత్తయ్య నేను చూసుకుంటాం సరేనా, ఒక్కదానివే ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు. ఒక్కదానివే ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు ఇప్పుడు. అసలే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. నువ్వు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎంత ఇబ్బంది పడ్డావో స్వయంగా చూశాను కదా, పైగా నిన్ను ఇబ్బంది పెట్టింది కూడా మేమే కదా అని అంది మోక్ష. అలా ఏం లేదు మోక్ష, ఇప్పుడు బాగానే ఉన్నాను. నాకు ఇబ్బంది అనిపిస్తే చూసుకోవడానికి మావయ్య అత్తయ్య ఆయన ఉన్నారు కదా, ఎక్కువగా విసిగిస్తే మీ దగ్గరికి పంపిస్తానులే కోడల్ని అని అంది అను. పంపించవే, డెలివరీ అయ్యే వరకు నేను చూసుకుంటాను నా బంగారాన్ని అని మోక్ష అంది. అలా అను మోక్ష ఇద్దరు సాయంత్రం వరకు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే విక్రమ్ తన ఆఫీస్ వర్క్లో బిజీ. ఇక మంజుల మహేశ్వరి గారు వంటలు చేయడంలో బిజీ అయ్యాక సాయంత్రం జై కళ్యాణ్ గారు వచ్చాక ఇక జై ఇంటికి బయలుదేరదాం అని చెప్పాడు. ఎలాగో ఇంకో 2 రోజుల్లో అన్వి ఫస్ట్ పుట్టినరోజు కదరా, అదేదో ఇక్కడే ఉండి వెళ్ళొచ్చు కదా అన్నాడు విక్రమ్. రేయ్ మొత్తం ఇక్కడే సెటిల్ అయిపోమంటావా ఏంట్రా నన్ను ఇల్లరికం అల్లుడుగా, ఎప్పుడూ ఇక్కడే ఉండడం అవుతుంది. ఎలాగో అన్వి బర్త్డే హోటల్లో కదరా తనది, అక్కడికే వస్తాంలే, మన ఇంట్లో ఏం లేదు కదా, పైగా ఇన్విటేషన్స్ అందరికీ వెళ్ళాయి కదా అని అడిగాడు జై. వెళ్తూ ఉన్నాయి, మనం చేయడానికి ఏం లేదు. ఎలాగో షాపింగ్ కూడా అంతా అయిపోయింది కదా, అందరినీ ఇన్వైట్ చేశాం కానీ మార్నింగ్ కల్లా మరి మీరు అక్కడ ఉండాలి. ఇక్కడ ఉంటే పని అవుతుందని తప్పించుకుంటున్నావు. నీ కొడుకో కూతురు బర్త్డే కూడా నేను ఇలానే చేస్తానురా అని బెదిరించాడు విక్రమ్. అది అప్పటికి చూసుకుందాంలే బావా, ఇప్పుడు మాత్రం నేను వెళ్తున్నా అని జై మోక్ష మహేశ్వరి కళ్యాణ్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇక పాపని ఇక్కడికి బయటికి తీసుకువెళ్లకుండా పాప బర్త్డే ఫంక్షన్ కోసం షాపింగ్ అంతా కూడా ఇంట్లోనే చేసేశారు మంజుల గారు, అను ఇంకా కావాల్సినవి అన్నీ కూడా తెప్పించి. ఇక బర్త్డే రోజు రానే రావడంతో ఉదయాన్నే అన్వి పాపని చక్కగా లంగా జాకెట్ వేసి తన ఒంటి నిండా బంగారు నగలు దిగేసి రెడీ చేసి అందరూ టెంపుల్కి వెళ్ళారు. టెంపుల్లో పాప పేరు మీద పూజ చేయించి అలాగే అర్చన కూడా చేయించి ఆ గుళ్ళో అన్నదానం కూడా ఏర్పాటు చేసి మధ్యాహ్నం వరకు గుళ్ళోనే దేవుడి సన్నిధిలో గడిపేసి మధ్యాహ్నం తర్వాత ఇంటికి వచ్చారు అందరూ కూడా. ఫంక్షన్ ఎలాగో ఈవినింగ్ నుండి స్టార్ట్ అవుతుంది అని. ఇక అన్వి పాప బర్త్డే పార్టీ పెద్ద 5 స్టార్ హోటల్లో కాబట్టి అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అన్నాక సాయంత్రం విక్రమ్, అనూప్, అన్వి పాప మ్యాచింగ్గా రెడీ అయ్యారు.
ఇక ఆ రోజంతా అన్వి పాపకు నచ్చినవి చేస్తూ ఆమెకి నచ్చినవి ఇస్తూ ఉంటే పాప సంతోషం అంతా ఇంతా కాదు. అందరూ హ్యాపీ బర్త్డే చెప్తూ ఉంటే తన రెండు పళ్ళని చూపిస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ రోజు అన్వికి కొత్త బట్టలు, స్వీట్స్, కేక్స్, చాక్లెట్స్ అంటూ అందరూ తెచ్చి ఇవ్వడంతో మన పాప ఆనందం అంతా ఇంతా కాదు. తన మొహంలోనే తెలిసిపోతుంది అన్వి పాప సంతోషం అంతా కూడా. ఈవినింగ్కి అందరూ రెడీ అయ్యి హోటల్కి చేరుకోగానే అప్పటికే అందరు గెస్టులు కూడా వస్తూ ఉంటారు. గెస్టులు అందరూ వచ్చాక స్టేజ్ పైన బార్బీ డాల్ థీమ్తో పెద్దగా కేక్ చేయించాడు విక్రమ్ కూతురి కోసం. ఇక అది చూసి మన పాప ఒకటే చప్పట్లు కొట్టడం. గెస్టులు అందరూ వచ్చాక అన్వి పాపతో కేక్ కట్ చేయించి తనకి తినిపించడంతో ఆ కేక్ టేస్ట్ నచ్చేసి ఇంకా రెండు చేతులతో ఆ కేక్ని పట్టుకొని తినడం మొదలుపెట్టింది మన పాప ఫోటోలకి ఫోజులు ఇవ్వకుండా. గెస్టులందరూ కూడా అన్వి పాపకి పెద్ద పెద్ద గిఫ్టులు ఇచ్చి ఫోటోలు దిగుతూ ఉంటే మన అన్వి పాప చూపు మాత్రం కేక్ పైనే ఉంటుంది. ఆమె కాన్సన్ట్రేషన్ మొత్తం కేక్ తినడంలోనే ఉంటుంది. ఇక ఇలా ఎలా వస్తే అలా వచ్చింది అని కెమెరామెన్ తన పని తను చేసుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా ఫోటోలు తీసి అన్వి పాపను సపరేట్గా ఓ 10 డ్రెస్సులు మార్చి ఫోటోలు తీసి సక్సెస్ఫుల్గా అన్వి పాపని ఏడిపించారు. అలా అందరి ఆశీర్వాదాలతో పాప పుట్టినరోజు చాలా సంబరంగా జరిగింది. ఇక గెస్టులు అందరూ భోజనాలు చేశాక విక్రమ్, అను, మోక్ష, జై, కళ్యాణ్, మహేశ్వరి గారు, మంజుల మహేంద్ర గారు అన్వి పాపతో కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉండే ఉన్నట్టుండి మన మోక్ష పాప కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.